జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ఉద్యోగ పర్వంలో ఉన్నాము. అంటే అభిమన్యుడు ఉత్తర పెళ్ళైపోయిన తర్వాత కృష్ణుడు ఇటు pandavulu, మీకు pandavulaki మీరు సంధికైనా సమరానికైనా సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ద్వారక వెళ్ళిపోయాడు. ఇటు pandavulu కానీ అటు duryodhana బృందం కానీ మొత్తానికి వీళ్ళు సంధి కాదని పక్కాగా తెలుసు కాబట్టి duryodhana సమరానికి సిద్ధమైపోతున్నాడు. ఇటు pandavulu కూడా ఏదైతే అదైంది మనం కూడా సమరానికి సిద్ధమవుదాం అని చెప్పేసి ఎవరెవరు తమకు కలిసి వచ్చే వాళ్ళు ఉన్నారు ఏంటి అనే దానిలో లీనమైపోయారు. మరోవైపు సంధి కోసం ద్రుపద మహారాజు పురోహితుణ్ణి ఇటు హస్తినాపురం పంపించారు. ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చూసాం కదా. ఇక ఈ రోజు ఇది ఇదంతా అంటే ఇక్కడ ఏదైతే విరాట రాజ్యంలో జరిగిన విషయము duryodhana తెలిసిన తర్వాత వెంటనే duryodhana తనకు ఎవరెవరు అనుకూలమైనటువంటి రాజులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కబురు పెడతాడు. ఎలా అయినా సరే బలరామ శ్రీకృష్ణుని తన తమ వైపు తిప్పుకోవాలని చెప్పేసి duryodhana బయలుదేరతాడు. ఇదే సమయంలో అర్జునుడు కూడా అంటే చాలా సంవత్సరాల నుంచి ప్రశాంతంగా కృష్ణుడితో మాట్లాడింది లేదు, ఎప్పుడు ఇవే జరిగిపోతున్నాయి, కా కాస్త నేను కృష్ణుడితో మాట్లాడి వస్తాను అని చెప్పేసి అర్జునుడు కూడా అదే సమయంలో ద్వారక ప్రయాణం అవుతాడు. సో ఇంచుమించు ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో ఇటు duryodhana అటు అర్జునుడు ద్వారకు వచ్చేస్తారు. duryodhana వస్తూ వస్తూనే నేరుగా కృష్ణుని యొక్క మందిరంలోకి వెళ్తాడు. అదే సమయంలో కృష్ణుడు పడుకొని ఉంటాడు. ఈ ఈ సినిమాను చాలా సినిమాల్లో చూసిందే, కానీ మహాభారతంలో ఎగ్జాక్ట్గా ఏముందో నేను చెప్తానండి. అక్కడ పడుకొని ఉన్నటువంటి శ్రీకృష్ణుని చూసి నిద్రపోతున్నాడు కదా అని చెప్పేసి అతను కాళ్ళ వైపు కూర్చోవడం ఇష్టం ఉండదు కాబట్టి వెంటనే తల తల భాగంలో ఒక చిన్న కుర్చీ ఉంటే ఆ కుర్చీలో కూర్చుండిపోతాడు. కొద్దిసేపు అయిన తర్వాత అర్జునుడు అక్కడికి వస్తాడు. అర్జునుడు ఒక అక్కడికి వచ్చి కృష్ణుడు నిద్రపోతున్నది చూసి కాళ్ళ దిక్కు వినయంగా నిల్చొని ఉంటాడు. నిజానికి కూర్చుంటారని చెప్తారు, కానీ మహాభారతంలో కనీసం కూర్చొని కూడా కూర్చోడు. అలాగే కృష్ణుడు ఎప్పుడు లేస్తాడా అని ఆయన కాళ్ళ దగ్గరే నిల్చొని చూస్తూ ఉంటాడు. అంటే కాళ్ళ వైపు నిల్చొని చూస్తుంటాడు. సో ఇంత అర్జునుడు వచ్చిన కొద్దిసేపటికే కృష్ణుడు లే నిద్రలేస్తాడు. లేవగానే అర్జునుడు కనిపిస్తాడు. అర్జునుడు కనిపించగానే అర్జున ఏ ఎలా ఉన్నావు ఏంటి అని కృష్ణ కుశల ప్రశ్న అడుగుతుంటాడు. వెంటనే duryodhana అంటాడు, ముందుగా వచ్చింది నేను, నువ్వు నన్ను అడగకుండా తనను అడుగుతున్నావు ఏంటంటే, అయ్యో duryodhana నువ్వెప్పుడు వచ్చావు, నేను చూడలేదు, నాకు ముందుగా అర్జునుడు కనిపించాడు అంటాడు. కాదు కదా నేనే ముందు వచ్చానంటే సరే అని చెప్తాడు. ఇద్దరిని కూర్చుండబెడతాడు. కుశ కుశల ప్రశ్నలు అడుగుతారు. ఏంటి duryodhana ఇలా వచ్చావు అంటే, నాకు నీ సహాయం కావాలి, రేపు యుద్ధం అంటూ వస్తే నువ్వు నా దిక్కు ఉండాలని నేను కోరుకుంటున్నాను, నేనే ముందు వచ్చాను, రాజన్నవాడు ఎవడైనా సరే ముందుగా ఎవరు తనను అర్థిస్తారో వాళ్ళకే వాళ్ళకే తనకు సాయం చేస్తాడు కాబట్టి ముందుగా నేనే వచ్చాను, నేనే నిన్ను సాయం అడుగుతున్నాను కాబట్టి నువ్వు నా వైపే ఉండాలి అంటాడు. దానికి కృష్ణుడు అంటారు, నిజమే నువ్వు అన్నది, రాజు ఎప్పుడైనా సరే తన దగ్గరికి ముందు వచ్చి ఎవరు అడుగుతారో వాళ్ళకే సాయం చేయాలి, కానీ మరి నేను ముందుగా చూసింది అర్జునుడిని కదా, అర్జునుడు ఎందుకు వచ్చాడో కూడా నేను తెలుసుకోవాలి కదా అంటే, అప్పటి వరకు నిజానికి అర్జునుడు కృష్ణుని సహాయం కోరడానికి రాడు, కృష్ణుని కలిసిపోదామన్న ఉద్దేశంతోనే వస్తాడు. కానీ వెంటనే అర్జునుడు అంటాడు, కృష్ణ నువ్వు నా నువ్వు మా వైపు ఉండాలి, నేను నీ సహాయం కావాలనుకుంటున్నాను అంటాడు. అనగానే కృష్ణుడు ఏమంటాడంటే, ఇద్దరు నా సహాయం కోరి వచ్చారు కాబట్టి నేను ఇద్దరికీ న్యాయం చేయాలి. నేను ఒక విషయం చెప్తాను వినండి. నా దగ్గర ఉన్నటువంటి నారాయణ సేన మీకు తెలుసు కదా, యాదవులు పదివేల మంది ఉన్నారు. ఇప్పటి వరకు ఓటమి అనేది తెలియని సైన్యం అది. ఆ నారాయణ సైన్యం ఒకవైపు, నిరాయుధుడిగా నేను ఒక పక్కకు ఉంటాను. అంటే ఒకవైపు నా నారాయణ సైన్యం ఉంటుంది, ఒకవైపు నిరా ఎలాంటి ఆయుధం పట్టుకోకుండా నేను కేవలం సలహాలు సూచనలు ఇస్తూ నేను మా నేను ఉంటాను. మీ ఇద్దరిలో ఎవరు కావాలి అనేది మీరు కోరుకోవాలి. కానీ ఎప్పుడైనా సరే ఏదైనా అడిగేటువంటి అవకాశాన్ని చిన్నవాడికి ఇవ్వడం న్యాయం. మీ ఇద్దరిలో చిన్నవాడు అర్జునుడు కాబట్టి నేను ముందు అర్జునుడికి అవకాశం ఇస్తాను, ఎందుకంటే అర్జునుడు చిన్నవాడు, పైగా అర్జునుడు ముందు నేను చూశాను కాబట్టి అంటాడు. అప్పుడు duryodhana గుండెల్లో రైలు పరిగెడుతుంటాయి, కృష్ణుడు కావాలనే మోసం చేశాడు, ఇంకా నారాయణ సైన్యం కావాలని అర్జునుడు కోరుకుంటాడు, ఇంకా నాకు మిగిలేదేంటి అని లోపల లోపల అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అర్జునుడు అంటాడు, నాకు నాకు ఏ సైన్యము అవసరం లేదు, నా వైపు నువ్వు ఉంటే చాలు కృష్ణ అంటాడు. ఇక అసలు ఆ మాట వినగానే duryodhanuడికి ఎక్కలేని నవ్వు వస్తుంది. ఎంతటి మూర్ఖుడు వీడు, ఇంతటి సైన్యాన్ని కాదని ఆ కృష్ణుని కోరుకుంటాడా అని చెప్పేసి లోపల నవ్వుకుని, దీనికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను, నాకు సైన్యం ఇవ్వు, నువ్వు వాళ్ళ వైపే ఉండు అని చెప్తాడు. చెప్పేసి వెంటనే అక్కడ ఆగను కూడా ఆగడు, ఎందుకంటే బలరాముని కలవాలి కదా, బలరాముని మళ్ళీ ఎక్కడ అర్జునుడు వెంటనే వచ్చేసి బలరాముని ఎక్కడ ఒప్పిస్తాడో అని చెప్పేసి కృష్ణుడు ఓవైపు మాట్లాడుతూనే ఉంటాడు. వెంటనే టకటకా లేచేసి బలరాముని మందిరం వైపు పోతుంటాడు. పోతుంటే ఇక్కడ కృష్ణార్జునులు ఉంటారు కదా, అప్పుడు కృష్ణుడు అడుగుతాడు అర్జునుని, ఏంటి అర్జున, నీకే కదా ముందు నేను అవకాశం ఇచ్చాను, అంత సైన్యాన్ని కోరుకోకుండా నన్ను కోరుకున్నావు, పైగా నేను ఆయుధం పట్టుకోకుండా ఉంటానన్నాను, నా వల్ల నీకేం ఉపయోగం ఉంటుంది చెప్పు, నువ్వు సైన్యం కోరుకోవాల్సింది కదా అంటాడు. దానికి అర్జునుడు ఒక చిన్న నవ్వు నవ్వి, నీ గురించి నాకు తెలియదా, సరే నువ్వే ఆయుధం పట్టుకుంటే ఇంకా మేమందరం ఆయుధం పట్టుకోవాల్సిన అవసరం ఏముంటుంది, మా ఖ్యాతి ప్రపంచానికి చాటడం కోసం నువ్వు ఆయుధం పట్టుకోనన్నావు, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు నా వైపు ఉంటే చాలు, ఎదురుగా ఉన్న వాళ్ళు ఎందరు ఎంతటి వాళ్ళైనా సరే నేను ఓడించగలుగుతాను, నువ్వు నా వైపు ఉంటే చాలు, కాబట్టి కృష్ణ నువ్వు చాలు నాకు అంటాడు. అనేసి అయ్యో మరి అంతేనా, ఇదే కోరుకుంటావా అని చెప్పేసి ఒక చిన్న నవ్వు నవ్వగానే మళ్ళీ వెంటనే అర్జునుడు ఇలా అందుకుంటాడు, నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, ఈ మహాసంగ్రామంలో నువ్వు నాకు సారథిగా ఉంటావా, నువ్వు నాకు సారథిగా దిశానిర్దేశం చేస్తుంటే నాకు యుద్ధం చేయాలని ఉంది, నేను ఇలా అడుగుతున్నానని ఏమనుకోకు, నాకు అడగాలనిపించింది అందుకే అడిగాను, ఈ సాయం చేసి పెడతావా నాకు, అంటే నాకు ఈ కోరిక తీరుస్తావా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఏమంటాడు, నీ కోరిక తీర్చడం నాకు వ్రతం లాంటిది, ఖచ్చితంగా ఈ మహాసంగ్రామంలో నీకు నేను సారథ్యం వహిస్తాను అని మాటిస్తాడు. ఇచ్చేసి ఇంకా కృష్ణార్జునులే అక్కడ కూర్చొని ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. aranyavasam లో జరిగిన దాని గురించి, ఇప్పుడు duryodhana వచ్చి duryodhana అడిగిన దాని గురించి, రేపు ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరెవరిని పిల పిలుస్తున్నారు, మన వైపు ఎవరెవరు వస్తున్నారు. సో ఈ రాజకీయ విషయాలన్నీ కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఇక్కడ duryodhana చకచకా వెళ్ళిపోయాడు కదా బలరాముడి దగ్గరికి. బలరాముడి దగ్గరికి వెళ్ళి బలరాముడి ఆశీర్వాదాలు తీసుకొని బలరాముడితో ఇలా అంటాడు, గురువుగారు ఈ మహాయుద్ధం అంటూ వస్తే మీరు నా వైపు ఉంటారా, నాకు మద్దతు ఇస్తారా అని చెప్పేసి అడుగుతాడు. అడగగానే అప్పుడు బలరాముడు ఏమంటాడంటే, నాకు నీ వైపే రావాలని ఉంది, నీకు తెలుసు కదా duryodhana నువ్వంటే నాకు ఎంత ఇష్టమో, మొన్న విరాట రాజ్యంకి వెళ్ళినప్పుడు నేను నీకు నేను నీ వైపుగా మాట్లాడాను, నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదన్నట్టుగా మాట్లాడేసరికి అటు ద్రుపదుడు కానీ సాత్యకి కానీ నా మీద తెగ మండిపడ్డారు. మా కృష్ణుడైతే నన్ను నన్ను వాళ్ళు అంటూ మాటలు అంటున్న కొద్దీ వినోదం చూస్తూ ఉండిపోయాడు, లోపల ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. మా కృష్ణుడి గురించి తెలిసిందే కదా, ఆ పాండవులంటే ఎక్కడ లేని ప్రాణం ఆయనకి, అందులోనూ అర్జునుడు అంటే చెవి కోసుకుంటాడు. నాకు నీకు సహాయం చేయాలనుంది, నీ వైపున యుద్ధం చేయాలనుంది, కానీ ఏం చేయను చెప్పు, కృష్ణుడు అటువైపు ఉన్నాడు, అలా అని చెప్పి కృష్ణుడు కృష్ణుడున్న వైపు నేను వెళ్ళలేను, నిన్ను కాదని నేను వెళ్ళను, అంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను కాదని నేను వెళ్ళను, అలాని కృష్ణుడు అంటే నాకు ఎంత ప్రాణమో తెలుసా, కృష్ణుని కాదని కూడా నేను ఉండలేను, కాబట్టి నేను అసలు ఈ యుద్ధంలో పాల్గొనను, నేను తటస్థంగా ఉంటాను, నేను పాండవుల వైపు ఉండను, కౌరవుల వైపు ఉండను, ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను వదిలిపెట్టదు, ఎందుకంటే నీ నీ కోసం వస్తే నేను కృష్ణుని వదులుకున్నట్టు అవుతుంది, కృష్ణుణ్ణి నొప్పించే పని నేను చేయలేను, కాబట్టి నువ్వు ఈ ఈ విషయంలో ఇంకా నన్ను బలవంత పెట్టకు అంటాడు. సరే, మొత్తానికి బలరాముడు ఇలా అన్నాడు, పోనీలే పాండవుల వైపు అన్నా లేడు బలరాముడు, అటువైపు ఉంటే లేనిపోని కష్టాలు మనకు వచ్చేవి, మొత్తానికైతే ఆయన తటస్థంగా ఉన్నాడు అన్నాడు కదా అని చెప్పేసి వెంటనే మళ్ళీ కృతవర్మ గుర్తొస్తాడు. అమ్మో ఈ కృతవర్మ నేను ఇంకా వదిలేశాను, ఈ అర్జునుడు వెళ్ళాడా ఏంటి, ఇంకా ఇంత ఇంకా అర్జునుడు కృష్ణార్జునులు హ్యాపీగా వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడే ఉన్నారు. అసలు అర్జునుడు కృష్ణ మందిరాన్ని దాటి బయటికి కూడా రారు. ఈ లోపే ఇవి చకచకా చేస్తుంటాడు duryodhana. వెంటనే మళ్ళీ కృతవర్మ దగ్గరికి వెళ్తాడు. కృతవర్మ దగ్గరికి వెళ్ళి, కృతవర్మ రేపు యుద్ధం అంటూ వస్తే నువ్వు నాకు సహాయం చేస్తావా, ఎందుకంటే pandavulu ఇప్పటివరకు నిన్ను వచ్చి అడగలేదు, ముందు నేనే వచ్చి నిన్ను అడిగాను కదా, కాబట్టి రాజు ముందొచ్చిన వా ముందొచ్చి అడిగిన వాడికి సాయం చేస్తాడు కాబట్టి నువ్వు నాకు సాయం చేస్తావా అంటాడు. దానికి కృతవర్మ, అవును ఇప్పటివరకు pandavulu నా దగ్గరికి రాలేదు, ముందు నువ్వే వచ్చి అడిగావు కాబట్టి నేను ఒక అక్షోని సైన్యాన్ని తీసుకుని నీ నీ వైపు యుద్ధం చేస్తాను అంటాడు. ఇక duryodhana ఆనందానికి హద్దు ఉండదు. నారాయణ సైన్యం వచ్చింది, ఇక్కడ ఒక అక్షోని సైన్యం వచ్చింది, ఆ కృష్ణుడు అక్కడ ఆయుధం లేకుండా ఉంటానన్నాడు, మరోవైపు కృతవర్మ ఇటువైపే ఉంటానన్నాడు, బలరాముడు రెండు వైపులా ఉండడు, అంటే అటు వెళ్తే నాకు నష్టం వాటిల్లేదు, ఎటువైపు లేడు కాబట్టి ఇంకా నాకేం నష్టం లేదు, మొత్తానికి నేను ద్వారక వచ్చినందుకు నాకు అన్ని విధాలుగా మంచి జరిగింది. అబ్బా ఆ అర్జునుడు పాపం పిచ్చోడు, వాడికి ఏమీ దక్కలేదు, ఇటు బలరాముడు దక్కలేదు, అటు కృతవర్మ దక్కలేదు, కనీసము కృష్ణుడన్న ఆయుధం పట్టుకుంటాడంటే అది కూడా లేదు, ఆయుధం లేని కృష్ణుని ఏం చేసుకుంటాడు, మొత్తానికి తెలివి తక్కువ వాడు అర్జునుడు, నేనే తెలివైన వాడిని అంటే ద్వారకకొచ్చి చే చేసుకోవాల్సినంత మంచి అంతా చేసుకున్నాను అని చెప్పేసి తెగ సంబరపడుతూ ఇటువైపు అంటే మళ్ళీ హస్తినాపురం వైపు బయలుదేరాడు. అక్కడ గదిలో కృష్ణార్జునులు ఉన్నారని చెప్పుకున్నాం కదా. కృష్ణార్జునులు చక్కగా మాట్లాడుకుంటారు, రేపు ఏం చేయాలి, రేపు యుద్ధం అంటూ వస్తే ఎలా ఉండాలి, dharmaraju కు చెప్పాల్సినటువంటి కొన్ని విషయాలు ఏవైతే విరాట సభ జరిగినప్పుడు చెప్పిన విషయాలు ఉన్నాయో వాటిని ఇంకొంచెం వివరంగా చెప్తాడు కృష్ణుడు. ఇక నెక్స్ట్ వచ్చేది శల్యుడు గురించి. ఎందుకంటే ఇప్పుడు దుర్యో ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి శల్యుడు. ఎందుకంటే పద్దెనిమిది పర్వాల్లో శల్య పర్వం కూడా ఒకటి. శల్యుడు భీముడంతటి శక్తివంతుడు, చాలా చాలా గొప్ప వీరుడు, పైగా నకుల సహదేవులకు సొంత మేనమామ. శల్యుడిని ఎలా అయినా సరే pandavulu తమ వైపు తిప్పుకోవాలని చెప్పి చూస్తారు. కృష్ణుడు చెప్పి చెప్పిన దాని ప్రకారమే ముందు శల్యుడి దగ్గరికి వాళ్ళు దూతల్ని పంపి శల్యుణ్ణి ఆహ్వానిస్తారు విరాట రాజ్యానికి. కానీ మధ్యలోకి duryodhana ఎలా వస్తాడు, ఎలా పాండవుల వైపు వెళ్తున్నటువంటి శల్యుణ్ణి తన వైపు తిప్పుకుంటాడు, సొంత వాళ్ళను కాదని duryodhana వైపు ఎందుకు వస్తాడు, ఇంత duryodhana వైపు వచ్చి కూడా మళ్ళీ పాండవుల కోసం ఎలా పనిచేస్తాడు, అసలు ఈ శల్యుడి కథ ఏంటో మనం రేపు చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే శల్యుడు చెప్పే విధానం కానీ, శల్యుడు dharmaraju మధ్య జరిగినటువంటి సంఘటనలు కానీ, మధ్యలో కొన్ని కథలు వస్తాయి శల్యుడు చెప్పినటువంటివి. సో అవన్నీ కూడా మనము రేపటి ఎపిసోడ్లో చూద్దాము. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడొచ్చు. Thank you. జై హింద్.